చాలామంది న్యాచురల్ mushrooms అయితే తింటాము అని చెప్తున్నారు. అసలు జీడిపప్పు ముద్ద ముద్దకు తాకుతుంటే ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అంతగా నచ్చలేదు కానీ
అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం.
ఈరోజు నేను kaju mushroom curry చేయబోతున్నాను. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో కొన్ని కాజు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న mushroom వేసాను. ఈ mushroom బాగా వేగాలి. అందులో mushroom లో నుంచి వాటర్ బయటకు వచ్చి ఆ వాటరు ఇనికిపోయేదాకా వేయించాలి. అలా బాగా వేగిన తర్వాత కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. మీరు mushroom ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేసి చెప్పండి. kaju mushroom ఎప్పుడైనా వండారా? వండితే కామెంట్ చేసి చెప్పండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకోగానే చూడండి అందులో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అయింది. అలా వాటర్ వస్తుంటే నేను మూత పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నాను. అంతేనండి, ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇవి ఆయిల్ లేకుండా పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఈ mushrooms అండి పె పెంచుతారు కదా, అవి mushrooms. చాలామంది న్యాచురల్ mushrooms అయితే తింటాము అని చెప్తున్నారు. మీరు ఎలాంటి mushrooms తింటారో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే న్యాచురల్ mushrooms ఎప్పుడూ తినలేదు. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కామెంట్ చేసి చెప్పండి. అలా mushrooms పక్కకు తీసుకున్న తర్వాత మీ ఆయిల్ మిగిలి ఉంది కదా, దాంట్లోనే ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక పెద్ద కప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకున్నాను. ఉల్లిపాయలు చిన్నగా తరిగితేనే ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటాయి. అవి తొందరగా మగ్గడానికి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుంది. కాబట్టి నేను మూత పెట్టుకొని వేయించు ఫ్రై చేశాను. మనం నాన్ వెజ్ తినని టైంలో mushrooms కూడా నాన్ వెజ్ లాగా చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత నేను టమాటాలు ఒక మూడు టమాటాలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా బాగా మగ్గాలి. నేను ఒకటి మర్చిపోయానండి, అదేంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమాటా వేయాలి. నేను మర్చిపోయాను, అందుకని టమాటా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎలా వేసినా కర్రీలో మాత్రం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. నేను mushrooms ఫస్ట్ టైం తిన్నప్పుడు నాకు అంతగా నచ్చలేదు, కానీ ప్రోటీన్స్ బాగుంటాయని విన్నాను కాబట్టి ఏదో ట్రై చేశాను. ఒక టూ టైమ్స్ తిన్నాక అలవాటు పడిపోయాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఇష్టంగా తింటాను.
మా ఫ్యామిలీ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆ తర్వాత అది టమాటా ఉన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మూడు స్పూన్ల కారం వేసుకున్నాను. మీ రుచికి తగ్గంత మీరు వేసుకోండి. అది బాగా ఫ్రై అవ్వాలండి. అందరూ కారం అనేది ఆ టమాటాకి బాగా పట్టాలి. అందుకని నేను మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. చూడండి, దాంట్లో నుంచి ఆయిల్ అంతా బయటికి వచ్చిన తర్వాత దాంట్లో నేను గరం మసాలా వేసుకున్నాను. ఆరు స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఎప్పుడు నేను మసాలాలు రెడీ చేసుకొని చేసుకుంటాను. అలా కాకుండా న్యాచురల్గా నార్మల్గా చేద్దామని ఇలా ట్రై చేశాను. ఆ మసాలా కొంచెం వేగిన తర్వాత కొన్ని వాటర్ వేసుకున్నాను. ఎక్కువగా వేసుకోవాలి, కొన్ని వాటర్ మాత్రమే వేసుకున్నాను. అర గ్లాసుడు వాటర్ వేసుకున్నాను. అది కూడా బాగా ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన మష్రూమ్స్, కాజు రెండు వేసుకొని బాగా కలుపుకోవాలి. అసలు జీడిపప్పు ముద్ద ముద్దకు తాకుతుంటే ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మా అత్త టేస్ట్ చేసింది, ఉప్పు కొంచెం తక్కువ ఉందని చెప్పేసరికి సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి బాగా కలిపాను. ఈ గ్రేవీ అనేది దగ్గరికి అయ్యేదాకా, కొంచెం దగ్గరికి అయ్యేదాకా మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. నేను మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాను. అది వాటర్ అంతా గుజ్జులాగా అయ్యేదాకా ఉడికించాను. నేను ఎప్పుడు కానీ మసాలా పెట్టి వండుతాను కదా, ఇలా ట్రై చేద్దాం అనుకున్నాను. చాలా బాగా వచ్చింది. అది ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి, అంతే kaju mushroom curry రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఆ కాజు ఒక్కొక్కటిగా తింటుంటే, ఒక్కొక్క ముద్దలో పెట్టుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.